జబర్దస్త్ రాంప్రసాద్ హీరోగా వైఫ్ ఆఫ్ అనిర్వేస్ ట్రైలర్ రిలీజ్ అయింది. జబర్దస్త్ రాంప్రసాద్ హీరోగా తెరకెక్కునున్న సినిమా వైఫ్ ఆఫ్ అనిర్వేస్. గజేంద్ర ప్రొడక్షన్ బ్యానర్పై వెంకటేశ్వర్లు, మహేంద్ర గజేంద్ర, శ్రీ శ్యామ్ గజేంద్ర నిర్మాణంలో గంగా సప్తశేఖర దర్శకత్వంలో ఈ వైఫ్ ఆఫ్ అనిర్వేస్ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో జెమినీ సురేష్, కిరీటి, సాయి ప్రసన్న, సాయి కిరణ్, నజియా ఖాన్ పలువురు ముఖ్య పాత్రలో పోషిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ కాగా తాజాగా ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ cinema senior hero Shivaji wife of Anirvesh ట్రైలర్ని release చేశారు. ట్రైలర్ చూస్తుంటే రాంప్రసాద్ పాత్ర పెళ్లి చేసుకున్న అమ్మాయి పెళ్లి తర్వాత కూడా తన ప్రియుడిని కలుస్తుండడంతో అది తెలిసి భర్త అనుమానిస్తే అతన్ని చంపడానికి ప్రయత్నిస్తుందని తెలుస్తుంది. సస్పెన్స్ థ్రిల్లర్గా ఈ వైఫ్ ఆఫ్ అనిర్వేస్ సినిమా ఉండబోతుందని తెలుస్తుంది. ట్రైలర్ లాంచ్ అనంతరం శివాజీ ఇది మంచి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా అవుతుందని అభినందించారు. ఈ సందర్భంగా నిర్మాత వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ సినిమా బాగా వచ్చింది, మార్చ్ ఏడున ఈ సినిమా రిలీజ్ చేస్తున్నామని తెలిపారు. డైరెక్టర్ గంగా సప్తశేఖర్ మాట్లాడుతూ జబర్దస్త్ రాంప్రసాద్ లాంటి వ్యక్తితో క్రైమ్ థ్రిల్లర్ చేయడం చాలా ఛాలెంజింగ్గా అనిపించిందని అన్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.